Welcome to Lakshmi talkies అండి. ఇవాళ కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాము. కాకరకాయల్లోంటి గింజలన్నీ తీసేసి వాటిని చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకోవాలండి. దాంట్లో మనం కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. దాంట్లోంచి వాటర్ వస్తాయి. ఈ లోపల మనం బాండలు పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని తిరగమాతకి జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు అన్నీ వేసేసుకొని కొంచెం బ్రౌనిష్ అయ్యే లోపల two size medium size onions అండి వేసుకొని వెంటనే మనం ఇందాక నానబెట్టుకున్నాం కదండి కాకరకాయ ముక్కలు, వాటిని బాగా పిండి వేయాలండి. వాటర్ రాకుండా వాటర్లో చేదంతా పోతుంది మనకు. బాగా పిండి వేసుకుంటే చేదు పోతుంది, భలే ఉంటుందండి టేస్ట్. ఇప్పుడు మళ్ళీ మనం ఉప్పు పసుపు మళ్ళీ వేసుకుంటామండి. హాఫ్ స్పూన్ ఉప్పు, వన్ స్పూన్ అదే తగినంత ఉప్పు, తగినంత పసుపు అండి. మీ కలర్ కావాల్సినంత పసుపు వేసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టేసుకోండి. మధ్య మధ్యలో కలిపెట్టుకుంటూ ఉండండి, మాడకుండా ఉంటుంది. టెన్ మినిట్స్ పట్టును ఉడకడానికి. తర్వాత వచ్చి బెల్లం వేస్తుందండి మా మదరు. అంటే ఆ కొంచెం చేదు కూడా ఉండకూడదని, హెల్తీకి కావాలనుకునే వాళ్ళు వేసుకోక్కర్లేదు, ఆప్షనల్ అండి. మళ్ళీ మూత పెట్టి వాటర్ అంతా కొంచెం పోయేంత వరకు డ్రై అవ్వంగానే తీసి పెట్టేసుకొని మనం మేమేం కొబ్బరి కారం వేస్తున్నామండి. మీ నార్మల్ కారం అయినా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు అండి, మీ ఇష్టం అది. కొబ్బరి కారం అయినా నార్మల్ కారం అయినా అంతే అండి. సూపర్.